ఈ పాలకూర ఈరోజు సగం వండి సగం రేపు పప్పులేస్తా.
ఇవాళ నేను ఒట్టి చేపల కూర వండుకున్న, కమ్మగా ఉంది, ఎవ్వరికి వేసి అసలుగా. పుంటి కూర చెట్లకెళ్తే తెంపి రెండు ఒట్టి చేపలు వేసి వండుకున్నా. నేను గింత తిని గింత గిన్నె కింద దాపెట్టుకుంటా, మా కోడలు వస్తే మళ్ళీ అంతా వేసుకోపోతుంది, దానికి వెయ్యను అసలుగా నేను.
తినమంటే పాలకూర వద్దు అని అంటుండు. ఆగు, మా అత్త నన్ను అడుగుతా ఏం కూర వండిందో. అత్త, అత్త, గింత కూర ఉంటే రాదు నీ కొడుక్కి? నేను పాలకూర వండినా, తినబుద్ధి అయితే లేదంట.
వాడు పాలకూర తినకపోతే నేను ఎత్తులేసుకోపోయినా ఆ పాలకూర తీసి?
తింటాడని వండిన అత్త, తినడంట. మరి ఏం చేయాలి?
రోజు పాలకూరనే వండితే ఎట్ట తింటాడే మరి వాడు? 10 రూపాయలకు 2 కట్టలు వస్తాయని వాడు ఇచ్చిన డబ్బులు మిగిలించుకొని రోజు పాలకూర వండితే మరి ఎట్ట తింటాడు మరి వాడు?
పాలకూర ఒంటికి మంచిదత్త, అందుకే రోజు అదే వండుతా.
ఒంటికి మంచిదనే రోజు అదే తింటారు. నేను కూర వండలే వండలే పో.
వండలేదా మరి? మీరేం వేసుకొని తింటారు?
నేనా ఏం వేసుకొని తిన్నాను? ఉట్టన్నమే తిన్నా నేను.
మరి మామకి ఏం వేసి పెడతావు?
మీ మామకు కూడా ఉట్టన్నమే పెడతా.
ఉట్టానమా తింటాడా మరి మామ?
తింటాడు, తినపోతే ఏం చేస్తాడు మరి?
తింటాడా మామ కూడా? అయితే మీ అబ్బాయికి కూడా రేపటి నుంచి ఉట్టన్నమే పెడతా. కూర లేదా అత్త? ఇక సరేలే, మేము కూడా ఇక ఉట్టన్నమే తింటాం ఇప్పటి నుంచి. ఏం చేయాలి? ఈయననేమో పాలకూర తినా అని అంటుండు, ఉట్టన్నమే తినమంటే ఇక. మా అత్త ఎంత పొదుపు చేస్తుంది, నేను ఇంకా పాలకూర కూడా వండ ఇప్పటి నుంచి. ఉట్టిదే తింటాం, ఎప్పుడో ఒకసారి పండుగలకు వండుకుంటాం ఇక కూర.
దీనికి ఇట్నే చెప్పాలి, ఊక కూరలకు రాకుండా ఊక పాలకూర వండుకుంటుంది, కూర ఉన్నదా అత్త అనుకుంటా ఊరికొస్తుంది.
బా, నేను కూడా మా అత్తలాగానే రోజు ఉట్టన్నమే తింటా. అమ్మా, ఒకటే కడుపు నొస్తుంది ఏంది? మా అత్త మాటలు నమ్మి ఉట్టన్నం తింటే ఒకటే కడుపు నొస్తుంది. ఆగు, మా అత్తను పోయి అడుగుతా. అత్త, అత్త, నీకు నొస్తుందా కడుపు?
నాకు ఎందుకు నొస్తుంది కడుపు? నాకు నొస్తలేదు.
మరి నేను ఉట్టన్నం తిన్నా, నాకు ఒకటే కడుపు నొస్తుంది. నువ్వు కూడా తిన్నావు కదా ఉట్టన్నమే.
మరి ఉట్టన్నం ఎందుకు తిన్నవే? పాలకూర వండుకున్నావుగా, పాలకూర తినలే నువ్వు?
అది వండితే కొద్దిగానే అయింది అత్త, మళ్ళీ నైట్కు ఉండదని ఉట్టన్నమే తిన్నా, ఒకటే కడుపు నొస్తుంది.
ఎంత పిసినారు దానివే నువ్వు, కూర వేసుకోకుండా ఉట్టన్నం తింటారు ఎవరన్నా?
అవునత్త, పొదుపులో నిన్ను ఫాలో అవుదాం అనుకుంటున్నత్త.
నేనేదో కూర వేయాల్సి వస్తుందని ఉట్టన్నం తిన్నాను చెప్తే ఇది నిజంగానే నమ్మింది. ఇది తెక్కలదో మంచిదో నాకు అర్థం కావట్లేదు. నీకు ఉట్టన్నం పడలేదు అనుకుంటేనే ఇంకోసారి తినకాకు ఉట్టన్నం.
సరే అత్త, ఇంకోసారి తినను. కొద్దిగా వేసుకురావాలత్త పాలకూర.
పోయపో పిసినారి మొహందా, ఎవడు కావాలి నీ పాలకూర? ఉపాసం అని ఉంటా కానీ నువ్వు వండిన పాలకూర అస్సలు తినను నేను.
అడిగినా బాధనే, అడగకపోయినా బాధనే నీతోని.
మాసం కూర వండుకున్నప్పుడు వేయదు కానీ ఇట్లాంటి పాలకూరలు తోటకూరలు వండుకున్నప్పుడు వేయనా అని అంటది.
మాంసం కూర వండుకున్నప్పుడు మాకే సరిపోదు, మీకేం వేసేయాలత్త? పిల్లలు తింటారు, ఈయన తింటాడు, గింత మిగిలితే నేను తింటా, ఇంకేడుంటది కూర నీకేసియడానికి.
మరి నన్ను ఎందుకు అడిగితే నువ్వు రోజు కూరుందా అని? అయినా నువ్వు వండితే నేను తింటా అని. ఒక్క గుడ్డు తెచ్చి కిలో టమాటాలు వేస్తావు వల్ల. టమాటాలు రేటు పెరిగినప్పుడమ్మ ఒక్క గుడ్డు తెచ్చి ఒక్క టమాటా వేసి కుండ నీళ్లు పోస్తావు వల్ల. మనుషులు తింటారా నీ కూర పాడుగాను? పైసలు ఇస్తూనే ఉండగా నా కొడుకు మంచిగా వండుకొని తినొచ్చుగా. వండి వండి పందులకు పెడతావు. మనుషులు తినేటట్టు వండుకుంటే ఏం పుట్టింది?
అంటే మరి మాకు సరిపోవద్దా అత్త? మీరంటే ఇద్దరేనాయే, మామ నువ్వు.
మేము ఇద్దరమైనా నలుగురికి సరిపేటట్టు వండుతా నేను. మంచిగా వండుతా, మనుషులు తినేటట్టు వండుతా నేను. నువ్వు నలుగురు వండిన పిల్లల్ని దగ్గర తింటారా? నాయనమ్మ మా అమ్మమ్మ వండిన కూరలు కక్కు వస్తుందని రోజు నా దగ్గరకు వచ్చి తింటారు వాళ్ళు.
అయ్యో, నా పిల్లలు ఇంత బాధపడుతున్నారు అనుకోలేదత్త. రేపటి నుంచి పైసలు పోయిన మంచిగా వండుకుంటా. కడుపు ఎందుకు చంపుకోవాలి, ఎప్పుడు పోతామో తెలియదు. నన్ను రోజులు ఇప్పటి నుంచి మంచిగా తింటిగా.
సరేలేయ్యే, ఇప్పటి నుంచైనా మంచిగా వండుకొని తిను. కడుపు చంపుకుంటావు, కడుపు నిండా తినాలి వండుకొని మంచి మంచి. వెనకట నీలాంటిదే పాసినోటితో సంపాదిస్తే బంగారు నోటితో తింటారంట.
ఇప్పటి నుంచి నేను కూడా మంచిగానే వండుకుంటా అత్తయ్యగా.
ఆ వండుకో ఇప్పటి నుంచైనా మంచిగా. మీరు కూడా ఇప్పుడు తిని తినక ఉంటురా? ఉన్నన్ని రోజులు మంచిగా తినాలి, తాగాలి, మంచిగా వండుకొని తినాలి, ఎంజాయ్ చేయాలి.
హాయిగా ఉండండి, కడుపు నిండా తినండి, కడుపుగా నవ్వుకోండి. మా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.
మా వీడియో నచ్చినైతే సబ్స్క్రైబ్ చేయండి.